హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vaishnavi. Welcome to Vaishu the Angel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కార్తీక మాసంలో పూజలు ఏ విధంగా జరుపుకున్నారండి మీరు? కార్తీక మాసం అంటేనే పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటారు కదా. అలాగే మేము కూడా కార్తీక మాసంలో లక్ష్మీ నరసింహస్వామి గుడిలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించారు అమ్మవాళ్ళు. లక్ష్మీ నరసింహస్వామికి అభిషేకం చేశాము, తర్వాత వ్రతం చేయించుకున్నాము. చాలా బాగా అయిందండి పూజ, ప్రశాంతంగా అయింది. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇంట్లో చేయించుకుంటాము వ్రతము, కానీ ఈ సంవత్సరం అమ్మ గుడి దగ్గర మొక్కుకుందంట, గుడి దగ్గర చేయిస్తా అని చెప్పేసి మా చెల్లి కోసం మొక్కుకుంది. ఇంకా ఆ మొక్కుని చెల్లించడం కోసం ఇంకా గుడి దగ్గర అయితే వ్రతం చేయించారు. ఫస్ట్ అభిషేకం స్వామివారికి అభిషేకం చేయించేసిన తర్వాత ఇంకా వ్రతం చేయించుకున్నారనమాట. కథ పైన కూర్చున్నారు. అలాగే ఇంకా ఒకటే రోజు అభిషేకం, వ్రతం రెండు చేశారనమాట. ఇక్కడైతే నేను ఉదయమే ఇక గుడి దగ్గరకు వచ్చేసి గుడి తలుపులు తీసేసి గుడి మొత్తం క్లీన్ చేస్తున్నానండి. ఊడ్చి తూడ్చేసేసుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసి ఇంకా సత్యనారాయణ స్వామి పీఠంని ఇంకా రెడీ చేస్తున్నారు. అక్కడ మా అమ్మ, మా అక్క, మా పిన్ని ముగ్గురు ఇంకా మొత్తం పిండితోటి పసుపుతో రాసి ఇంకా పిండితో ముగ్గులు పెట్టుకుంటూ బొట్లు పెడుతున్నారనమాట మా అక్క కూడా. నేనేమో అక్కడ గుడి దగ్గర మొత్తం క్లీన్ చేసి గుడి దగ్గర కడప కడుగుతున్నాను. ఇక్కడ కడప కడిగి కడపకు కూడా మనం పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాం కదా. ఇంకా ఇక్కడ నేను ఇక్కడ గుడి దగ్గర క్లీన్ చేస్తున్నా, ఇక్కడ మా అక్క వాళ్ళేమో ఇక్కడ బొట్లు పెడుతున్నారు. నేను కూడా వచ్చేసి మధ్యలో కొన్ని కుంకుమ బొట్లు పెట్టమని మా అక్క పిలిస్తే నేను కూడా వచ్చి ఇక్కడ కుంకుమ బొట్లు పెట్టేశాను. తర్వాత మా చెల్లి కూడా వచ్చి పెట్టింది. ఇంకా అందరము తలా ఒక పని చేసేసుకున్నాం అన్నమాట. పంతులు వచ్చేసరికి మొత్తం కథపీట రెడీ చేయాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాము. ఇక్కడ మా అక్క కూతురు కూడా నాతో పాటు ఇక్కడ కడపకి బొట్లు పెడుతున్నది. నేను ముగ్గేస్తుంటే పెడుతుందన్నమాట మా అక్క కూతురు కూడా. ఇలా ముగ్గులు పెట్టుకున్న తర్వాత గుడి లోపలికి వెళ్ళి దీపం అయితే వెలిగించాను. ఇంకా అయ్యవారు వచ్చాక అభిషేకం చేస్తానని చెప్పారు. అప్పటి వరకు దీపం వెలుగుతూ ఉండాలి కాబట్టి దీపం అయితే వెలిగించమని చెప్పారు. ఇంకా దీపం వెలిగించి నేనైతే ఇంకా బయటకు వచ్చేసాను. ఇంకా వచ్చాక అభిషేకం చేస్తానని చెప్పారు. ఇక్కడ మొత్తం కథపీటనైతే రెడీ చేశాము. ఇలా తోరణాలు, మామిడి తోరణాలు కట్టేసి, పువ్వులు, బంతి పువ్వులు కట్టి, చెరుకు కొమ్మలు, అరటి కొమ్మలతో అయితే ఇలా మేము పీటని మొత్తం రెడీ చేసుకున్నాము. ఇక్కడ నేను సత్యనారాయణ స్వామి ఫోటోకి బొట్లు పెడుతున్నాను. మా అక్కనేమో కలశానికి ఇంకా బొట్టు పెడుతుంది. ఓంకారం రాస్తారు కదా, సో అలా రాసి బొట్టు పెడుతుంది మా అక్క. అక్కడ మా అమ్మ వాళ్ళేమో అభిషేకాని కోసం బట్టలు, పూలు అవన్నీ పంచామృతాలన్నీ రెడీ చేస్తున్నారు. ఇక్కడ మేము వ్రతానికి ఇక్కడ మేము రెడీ చేస్తున్నాము. ఇక్కడ ముందుగా బ్లౌజ్ పీస్ని ఇట్లా పీఠం పైన వేసి బియ్యం పోస్తాం కదా, బియ్యం పోసి ఇంకా సత్యనారాయణ స్వామి ఫోటో పెట్టి కలశం పెట్టి ఇలా నవగ్రహాలన్నీ పెడతాం కదా, అలా పెడుతున్నాము. కుడుక, వక్కలు, ఖర్జూరం, పసుపు కొమ్మలు, పండ్లు, తమలపాకులు ఇట్లా అన్నీ పెట్టాలి కదా. ఇలా వ్రతానికి ఇక్కడ అన్నీ పెడుతున్నాము. ఇక్కడ మా పెద్దమ్మ, మా అక్క, ఇక్కడ నేను పెడుతున్నాము. ఇక్కడ మా అమ్మ చెప్తుందన్నమాట, మంచిగా పెట్టండి, మెల్లగా పెట్టండి, నిదానంగా అనుకుంటే మా అమ్మ పక్కకుండి మరీ చెప్తుంది. అక్కడ మా పెద్దమ్మ, ఇక్కడ మా మమ్మీ. ఇక్కడ అన్నీ సరిగా ఉన్నాయా లేవా అని చూసుకుంటున్నాము. ఇక్కడ నవగ్రహాల దగ్గర కాయిన్స్ కూడా పెడతాం కదా, అవన్నీ కాయిన్స్ కూడా అక్కడ అన్నీ పెట్టేసాము. పండ్లు ఇంకా అన్నీ పెట్టేసి చూసుకుంటున్నాము. ఇక అన్నీ ఇక్కడ అన్నీ మళ్ళీ మిగిలినాయని అభిషేకానికి కూడా కావాలి కదా, ఫ్రూట్స్ అన్నీ అక్కడ పక్కన పెట్టేసేసి ఇక్కడైతే ఇట్లా డెకరేట్ చేసుకుంటున్నాం దీపాల దగ్గర. ఇంకా పంతులు వచ్చేసరికి మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టేసేసాము. ఇలా అలంకరణ స్వామివారికి, ఇంకా వచ్చాక పసుపు, ఇంకా అమ్మవారికి అప్పుడు వచ్చాక గణపతి చేయిస్తారు కదా, పసుపు గణపతి వచ్చాక చేయిస్తారు కాబట్టి కుడుక కూడా అక్కడ చేసి పెట్టేసాము. ఇంకా వచ్చాక పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా అన్ని పువ్వులు, టెంకాయలు అన్నీ రెడీ చేసి ఇలా అయితే పెట్టేసాము. ఇంకా టైం ఉందని చెప్పేసి వంటలు చేయడం అని చెప్పేసి వంటలు చేయడానికి వచ్చేసాను. ఇక్కడ నేనైతే ఇక్కడ సాంబార్ చేయడానికి ఇంకా ఇక్కడ తాలింపు వేసేస్తున్నాను అన్నీ. మా పిన్ని వాళ్ళు వెజిటేబుల్స్ కట్ చేసుకుంటే ఇస్తున్నారు. ఇక్కడ నేనైతే ఇక్కడ సాంబార్ చేసేస్తున్నాను. ఇక్కడ మా అక్క కూడా నాకు హెల్ప్ చేస్తుంది. ఇంకా పూజ స్టార్ట్ అయ్యే ముందే ఇంకా సాంబార్ అయితే చేసేసేసినాము. ఇంకా పూజ అక్కడ అవుతున్నంత సేపట్లో నేను ఇక్కడ వంటలు అయితే చేసేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ పూజ అయితే మళ్ళీ వంటలు కావాలి కదా అని ఇక్కడైతే అభిషేకం అవుతుంది. నేను అప్పుడు వంటలు చేస్తున్నా, ఇక్కడ అభిషేకం అవుతుంది.
పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష, దేవం సంప్రోక్ష, ఆత్మానం సంప్రోక్ష. ఆదౌ నిర్విఘ్నేన లక్ష్మీ నరసింహస్వామి దేవత అభిషేక పూజాంచ కరిష్యే. తదంగత్వేన కలశకరాదేవతా పూజనం చ కరిష్యే. పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష.
ఇక్కడ కొబ్బరికాయ చేతిలో పెట్టి కంకణం కట్టమని చెప్పేసి చెప్పారు పంతులు. ఇట్లా ఒకరికొకరం కొబ్బరికాయ ఒకరు చేతులు పట్టుకుంటే అవతలి వాళ్ళు కంకణాలు కడతారు. ఇట్లా కట్టిన తర్వాత ఇక్కడ అభిషేకం అయిపోయింది. అభిషేకం అయిన తర్వాత ఇక్కడ అందరూ హారతి తీసుకుంటున్నాము. ఇంకా స్వామివారి అలంకరణ కూడా అయిపోయింది ఈ విధంగా. ఇంకా నాన్న కూడా తెచ్చిన బట్టలు అయితే స్వామివారికి అలంకరణ చేశారు. ఇక్కడైతే ఇంకా వ్రతం స్టార్ట్ అవుతుంది. అక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా వ్రతం అయితే చెప్పడం జరిగింది. నేను ఇక్కడ వంటలు చేస్తున్నా. పూజ అయ్యే లోపల వంటలు కావాలి అని చెప్పేసి పిల్లలు మళ్ళీ ఆకలికి ఆగలేరు కదా, మళ్ళీ అందరూ వస్తూ ఉంటారు కదా చుట్టాలు అందరూ, అందుకోసమే వంట అయితే ఇంకా 12 వరకు చేయాలి అని చెప్పేసి నేను వంట చేసేస్తున్నాను.
చేయండి, పువ్వు తీసుకోండి. కొత్త సామాన్లు ఏం పెట్టుకున్నా ఉంటారో వాటిని ఇద్దరు. వ్రతద్రవ్యాన్ని సంప్రోక్ష, దేవం సంప్రోక్ష. దిక్పాదేవత పంచలోకపాదేవతాభ్యో నమః. సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆప్యాసంగతే పంచామృతస్నానమయామి, క్షీరేణ సమయామి, దధ్యా సమయామి, ఆద్యస్నానం సమర్పయామి, మధూనా సమయామి, శర్కర స్నానం సమర్పయామి. సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. అత పంచామృత స్నానం సమర్పయామి. స్నానానంతరం నారీకేల ఫలోదకం కొబ్బరికాయ తీసుకో ఒకటి. కొబ్బరి నీళ్ళు కొట్టి దేవుని పట్టేసే కొబ్బరికాయ కొట్టి ఒక ఆయి తీసుకో. అది బూర్ది బూర్ది ఫల దేవతాభ్యో నమః. గణేశ గౌరీ నవదేవత దిక్పాలక దేవత పంచలోకపాలక దేవతాభ్యో నమః. కడిగినవా? ఇప్పుడు తువ్వాలతో తుడువు. నైవేద్యం రెండు కొబ్బరి చిప్పలు పీట మీద పెట్టు. ఇప్పుడు కొట్టినాయి రెండు. తోపున్నదేమో దేవుని కుడి చేతికి పెట్టు. వినాయకం సందర్శయామి నమస్కరోమి. మీ వారికి చూపించు. కళ్ళకట్టుకోము. ఇప్పుడు నువ్వు పట్టుకోవాలి. మీ బిడ్డకు మీ ఆయనకు చూపించు. అట్లా ముందర పెట్టేసేయండి.
ఇక్కడ రైస్ అయ్యింది. మా తమ్ముడు వాళ్ళు దించుకొని తీసుకెళ్తున్నారు. మా పెద్దమ్మ చేసింది రైస్, మా పెద్దమ్మ వండింది. ఇక్కడ పైకి తీసుకెళ్ళి పెట్టేశారన్నమాట. ఇంకా కర్రీస్ ఆ లోపల, ఇంకా కర్రీస్ కథ అయ్యే లోపల కర్రీస్ కావాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కర్రీస్ చేస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో వాళ్ళు పిలిచినప్పుడు పూజ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ వంకాయ ఆలుగడ్డ వేసేస్తున్నాను. పప్పుచారు అయిపోయింది. ఇక్కడ వంకాయ ఆలుగడ్డ అయితే కర్రీ చేసేస్తున్నాను. కట్టెల పొయ్యి మీద చేసిన వంటలు అయితే చాలా బాగుంటాయండి. ఇక్కడైతే నేను కట్టెల పొయ్యి మీదనే వంటలు చేస్తున్నాను. ఇంకా విలేజ్లో అయితే ఇలాగే చేస్తాము. ఎక్కువ క్వాంటిటీస్లో వండాలి అంటే కట్టెల పొయ్యి మీద చేస్తాము మేము.
సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళ దివ్య నీరాజనం సందర్శయామి. నీరాజనాంతరం శుద్ధాచమనం సమర్పయామి నమస్కరోమి. తత్సవితపరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దండం పెట్టుకొని సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. చిరాపూర్ణ నైవేద్యం నివేదయామి. గోధుమ చూడే నారీకేల కైలేవర కాశ్మీరఫల గోధుమ నూక నైవేద్యం శర్కర మిశ్ర గోధుమ నూక నైవేద్యం ఆనంద కర్పూర మంగళ దివ్యనీరాజనం సందర్శయామి. నీళ్ళు పార చుట్టూ సత్యనారాయణ స్వామి చూపించండి ఆరతి.
రండి రండి రండి.
మీరు ఆగపడకు. మక్కలు తీసుకోండి, పువ్వులు తీసుకోండి. మీరు ఎట్లా కూర్చున్నారు అక్కడ నిలబడి.
సదా జగత్లలితే కళయే మంగళమాయి లలితే కారుణ్య నిలయే జగత్లలితే సతిహే శుశ్లోకే పాహి నాశోకే పతితానవ్యాజవలోకే కారుణ్య నిలయే సదా జగత్లలితే కళయే మంగళమాయి లలితే కారుణ్య నిలయే సదా జగత్లలితే శ్రీలే రామలింగే పురి భాసమాన రామకృష్ణవన విధానే కారుణ్య నిలయే సదా జగత్లలితే కళయే మంగళమాయి లలితే కారుణ్య నిలయే సదా జగత్లలితే. కర్పూరం బిల్లలు వేసుకోండి వాళ్ళకు, ఏకార్తిలకు రెండు బిల్లలు.
మాతో ఎల్లప్పుడూ సేవ చేయించుకునే శక్తిని ఇమ్మని
సేవ చేయించుకునే శక్తిని ఇమ్మని ప్రార్థిస్తున్నాము. నమస్కారం చేసుకోండి, మీ కోరికలు చెప్పుకోండి. లక్ష్మీ నరసింహ భగవానికి జై, సత్యనారాయణ భగవానికి జై. దేవుని రేషి కూర్చోండి. ప్రమోదమానై రమణ్యమానై పుత్రై పౌత్రై శతవర్ధతాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మిగతా లక్షితలేశ్వరం నీటు చేస్తే ప్రసాదం పెట్టేస్తాను. ఉద్యోగ అభివృద్ధి సిద్ధిరస్తు, ఉద్యోగ ప్రాప్తి ఇష్టకామ్యా సిద్ధ్యర్థం పునరాగమనాయ చ. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, వాద్యం ఘోషయామి, గీతం శ్రావయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి.
గిటు గిటు తాతాబాయ్.
మొన్ననే అప్పుడే చెప్పిండు, ఇప్పుడు ఇంతకుముందు ఫోన్ చేసినా నేను నీకు చేసినప్పుడు ఇంటికాడ చేస్తే లేవట్లేదు మరి.
వాళ్ళిద్దరు.
చిన్న చేటు
సంపత్యాభివృద్ధి సంతాన ప్రాప్తిరస్తు. రండి.
అప్పుడే.
బావా.
లేవట్లేదు. మళ్ళీ ఒకసారి మాట్లాడు. ఎప్పుడు చెప్పింది నీకు? ఎన్ని రోజుల కింద? మొన్న అనుకున్నాడు. అవునవునా? అంతే అంతే అంతే.
అదే గదాని కోసమే ఆగినాను.
ఆనుగ్రహాయ సమృద్ధిస్తు సత్యాం
ఇంకా పూజ కంప్లీట్ కాగానే ఇక్కడ వంటల కాడికి వచ్చేసాను. ఇక్కడ ఆల్మోస్ట్ వంటలు కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ లాస్ట్కి కర్రీ అయిపోయింది. ఇక్కడ కొత్తిమీర జల్లేసేసి దించేసుకుంటున్నాను. వంట పూజ అయిపోయే లోపల వంట అయిపోవాలనుకున్నాను, అలాగే అయ్యింది. బగారా రైస్ చేసాము. నెక్స్ట్ పప్పుచారు చేశానని చెప్పాను కదా, సాంబార్, ములక్కాయతోటి సొరకాయతోటి సాంబార్ చేశాను. తర్వాత మసాలా దొండకాయ కర్రీ చేశాను. తర్వాత వంకాయ ఆలు చేశాను. ఇక్కడైతే ఇంకా మా బావగారు ఇంకా మా ఆయన ఇద్దరు కలిసి అన్నం అయితే వడ్డిస్తున్నారు. ఇక్కడ మా అక్క వాళ్ళు వడ్డిస్తున్నారు. నాకు ఆకలి వేస్తుంది, ఇంకా నేను కూర్చున్నాను తినడానికి. సో 12కి స్టార్ట్ అయిందంటే ఇంకా 4 వరకు వస్తున్నారు అందరూ. ఇక్కడ తీర్థప్రసాదాలు తీసుకొని ఇంకా రైస్ తినడానికి అక్కడైతే అక్కడ సైడ్ వస్తున్నారు. తిను మా మామయ్య. ఇంకా పూజ అయిపోయినాక మా మామయ్య వచ్చారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ప్రసాదం తీసేసుకొని అక్కడికి వచ్చారు. ఇక్కడ మాకు అన్నయ్య వాళ్ళు ఇంకా అందరూ వస్తున్నారు. ఈవినింగ్ 4 వరకు గుడి దగ్గరే ఉన్నాము. 4-5 వరకు అక్కడే ఉన్నాము. చాలామంది పూజకైతే అటెండ్ అయ్యారు, ప్రసాదం తీసుకున్నారు. మంచిగా వంటలు కూడా మంచిగా అయ్యన్నారు. మంచిగా తృప్తిగా భోజనం చేసుకొని వెళ్ళారు. చాలా బాగా అయింది పూజ. అనుకోకుండా చేసాము కానీ బాగా అయింది. ఇక్కడ స్వామివారికి మనం ముడుపు కట్టామనుకోండి, మన మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ముడుపు కడితే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ వీలు కాలేదు. ఈసారి ఇంకా అమ్మ మా ఇద్దరితోటి ముడుపు అయితే కట్టించింది. ఏ కోరికలు చెప్పినా మన అమ్మ స్వామివారు అమ్మవారు ఇద్దరు నెరవేరుస్తారు. లక్ష్మీ నరసింహస్వామి ఇద్దరు జంటగా ఇక్కడ కొలువు తీరున్నారనమాట. ఇక్కడ మేము కూడా ఇంకా ముడుపునైతే కట్టేసి స్వామివారి పాదాల దగ్గర పెట్టేసి వచ్చి ఇక్కడ గంటకైతే మేము ముడుపు కట్టేసాము. చూడాలి ఇంకా ఏ విధంగా ఉంటుందో. అంతా మంచి జరుగుతుందని చెప్పేసి నమ్మకంతో అయితే ముందడుగు వేస్తున్నాను. ఇలా అయితే అయ్యింది. అభిషేకం అయితే చాలా బాగా జరిగిందండి స్వామివారికి. అలాగే వ్రతం కూడా చాలా బాగా జరిగింది. అక్కడే వంటలు చేసుకొని అక్కడే చుట్టాలందరం స్నేహితులందరం అక్కడ కలిసి తినడం చాలా నచ్చిందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.